నూట యాభై ఒక్క సీట్లు చరిత్రలో మరెవ్వరూ సాధించరేమో అన్నంత రీతిలో విజయాన్ని సాధించినటువంటి జగన్మోహన్ రెడ్డి మరోసారి చరిత్ర సృష్టించారు. చరిత్రలో మరెవ్వరూ ఇంతలా ఓటమి చెందరేమో అన్న రీతిలో ఘోర పరాజయం పాలయ్యారు. నూటొక్క సీట్లంటే అది ఆయన విజయం మాత్రమే కాదు, ఆయనపై జనం పెట్టుకున్నటువంటి నమ్మకం. మరి ఆ నమ్మకం ఏమైంది? విశ్వాసం ఎందుకు పోయింది? జగన్ కూడా అదే ప్రశ్నించారు. నేను చాలా చేశాను కదా, నన్ను ఎందుకు నమ్మలేదు అని కౌంటింగ్ డే సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టి మరీ ఆయన బాధపడిపోయారు. ఆయన్ను ఎందుకు నమ్మలేదో మనం చెప్పుకునే ముందు అసలు ఆయన ఏం మాట్లాడారో ఒకసారి చూద్దాం.
అమ్మఒడి అందుకున్న యాభై మూడు లక్షల మంది తల్లులకు మంచి చేసిన, పిల్లలు బాగుండాలి, వాళ్ళ చదువులు బాగుండాలని తాపత్రయపడుతూ అడుగులు వేశాం. మరి అక్క చెల్లెమ్మలు ఓట్లు ఏమయ్యాయో తెలీదు.
అది జగన్మోహన్ రెడ్డి బాధ. నేను ఇంత చేశాను, నన్ను ఓడించారే, ఇంత మంచి చేశాను, నన్ను మోసం చేశారే అన్నట్లుగా ఉంది జగన్ బాధ. ఇక జగన్మోహన్ రెడ్డి ఓటమికి కారణమైనటువంటి ఆయన సోషల్ మీడియా అనుచరులైతే జనాన్ని మోసం చేసినటువంటి నాయకులు ఉన్నారు, కానీ జనం చేతిలో మోసపోయినటువంటి నాయకుడు జగన్ ఒక్కడే అంటూ ఓ రకమైనటువంటి ప్రచారాన్ని కూడా మొదలుపెట్టారు. ఇవే సరిగ్గా ఇలాంటివే ఆయన్ను చాలా చాలా చెడగొట్టాయి. ఆయన ఓటమికి కారణాల్లో ఇది కూడా, ఇలాంటి ప్రచారాలు కూడా ఒకటి. వీటి గురించి మాట్లాడే ముందు అసలు జగన్ కోట నూట యాభై ఒక్క సీట్ల బలమైన కోట ఎందుకు బద్దలైంది, దానికి కారణం ఏంటి అనేది చూస్తే దానికి కారణం ఆయనే కనిపిస్తున్నారు, ఇంకెవ్వరూ కాదు. చాలా కారణాలు ఉన్నా కూడా ఓ పదిని నేను పిక్ చేశాను, ఓ పది కారణాలు పిక్ చేశాను, అవేంటో చూద్దాం. నెంబర్ వన్, ఒకటి, ఎక్కడ చూసినా భయం. అవును, జగన్ రెడ్డి పాలనలో ఎక్కువ రోజులు జనాలు భయంతో బ్రతికారు. ఈ భయం చాలా రకాలుగా ఉంటుంది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే ఎవరేం చేస్తారన్నటువంటి భయం, సిఐడి పట్టుకుపోతుందేమో అన్నటువంటి భయం, పోలీస్ స్టేషన్లో వేసి కొడతారేమో అని ప్రజాప్రతినిధులకు భయం, మంత్రులు నేతలు నోటికొచ్చినట్లు మాట్లాడతారేమోనని కొంచెం గౌరవంగా ఉండేటువంటి ప్రతిపక్ష పార్టీల్లోని నేతలకు భయం, వ్యతిరేక వార్తలు రాస్తే ఏం జరుగుతుందో అని మీడియాకు భయం, వాళ్ళను తట్టుకోలేమేమో అన్నటువంటి భయం. ఇలా వీళ్ళ భయాలు వీళ్లకు ఉంటే సామాన్య జనాలకు ఉన్నటువంటి భయాలు వేరు. వాళ్ళ భయాలు ఎలా ఉంటాయంటే వాళ్లకు రేపు ఏం జరుగుతుందో అని భయం, తమ పిల్లలకు ఉద్యోగాలు ఉండవేమో రావేమో అన్నటువంటి భయం, ఇలాంటి అప్పుల రాష్ట్రంలో ఇలాగే ఉంటే రేపు రాష్ట్రాన్ని నడపలేరేమో అనేటువంటి భయం, ఇంతెందుకు ఇలాంటి గోతుల రోడ్ల మీద బయటికి వెళితే దెబ్బలు తగిలించుకోకుండా తిన్నగా ఇంటికి రాలేమేమో అన్నటువంటి భయం. ఇవి నేను మాత్రమే చెప్పడం లేదు, చాలామంది మాట్లాడుకుంటున్నవే.
ఉదాహరణకి మేము పరిపాలించినప్పుడు స్టేట్ అది సెక్యూర్డ్గా ఉంది, ఎవరికైనా ఏమైనా జరిగితే వెంటనే ఏదో సంథింగ్ ఉంది. కానీ ఇప్పుడు సెక్యూర్డ్గా లేదు.
ఎందుకంటే జరుగుతున్న సంఘటనలు, వాడుతున్న భాష, దాన్ని కంపెల్ చేసే విధానం ఇవంతా కూడా అసలు సాధారణ మనిషి భయంతో లేకపోతే ఇన్సెక్యూర్గా వెళ్ళిపోతూ ఉన్నాడు.
ఇక రెండోది మాట తప్పడం, మడమ తిప్పడం. జగన్మోహన్ రెడ్డి పార్టీకి చెందినటువంటి వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి నేతలు చెప్పే ట్రేడ్ మార్క్ డైలాగ్ ఏంటంటే జగన్ మాట తప్పడు, మడమ తిప్పడు అని. ఇది నిజమా అంటే కాదు. ఎందుకంటే ప్రత్యేక హోదాపై మాట తప్పారు, మద్య నిషేధం విషయంలో మాట తప్పారు, సిపిఎస్పై మాట తప్పారు, ఇంకా చాలా విషయాలపై మాట తప్పారు. ఇవన్నీ కష్టమని చెప్పొచ్చు. కానీ కష్టమైనటువంటి ఎన్నో విషయాలు చేసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి తనకు అనుకూలమైతే లేకపోతే తనకు సంబంధించిన ఇగోకి సంబంధించిన విషయాలైతే ఎంత దూరమైన వెళ్ళేటువంటి జగన్మోహన్ రెడ్డికి మద్య నిషేధం విధించడం సాధ్యం కాదా? నిజంగా అది సాధ్యం కాని పనేనా? ఎందుకంటే చాలా రాష్ట్రాలు మద్య నిషేధాన్ని విధించాయి, గుజరాత్ లాంటి చోట్ల విజయవంతంగా నడుస్తున్నాయి. కానీ అలా చేస్తే ఈ ప్రభుత్వం ఆగిపోతుంది. ఈ ప్రభుత్వాన్ని నడిపించే ఇంధనమే ప్రభుత్వ మద్య దుకాణాల్లో అమ్మేటువంటి మద్యం. మరి మద్య నిషేధం విధించకపోవడం మహిళలను మోసం చేయడం కాదా? ఆ తప్పు చేసి నేను అక్క చెల్లెమ్మలందరికీ అకౌంట్లో డబ్బులు వేశాను, అక్క చెల్లెమ్మలందరూ నాకు ఓట్లు వేయలేదు అంటే చెల్లుతుందా? ఆ చెల్లెమ్మ ఓటేస్తుందా? నాసిరకం బ్రాండ్లను అమ్మి జనాల పేదల దగ్గర డబ్బులు ఎక్కువగా గుంజేసి మళ్ళీ నాకు పేద పేద ప్రజలకు మంచి చేశాను, వాళ్ళు నాకు ఓట్లు వేయలేదు అంటే ఆ విషయం వాళ్ళకి తెలీదా? మద్య నిషేధం, ప్రత్యేక హోదా విషయంలో మాట తప్పామని స్వయంగా ఆయన కోసం రెండుసార్లు మంత్రి పదవిని వదులుకున్నటువంటి నేత పిల్లి సుభాష్ చంద్రబోస్ కూడా అంగీకరించారు. ఒకసారి చూడండి.
అంటే మద్యపాన నిషేధం అనేది చాలా పెద్ద హామీ. మద్యపాన నిషేధం అమలు చేయకపోతే కనుక నేను అసలు ఎలక్షన్కే రానని చెప్పారు. అది పెద్ద హామీ కదా.
మా మాకు ఫెయిల్యూర్ని కూడా అంగీకరించాలి. దాంట్లో జరిగింది ఏంటంటే the trend of public ఉంది, అలాగే ఉంది.
ఇక మూడోది అమరావతి అంతం. అవును, అమరావతి అంతమే నా పంతం అన్నట్లుగా సాగింది జగన్మోహన్ రెడ్డి పరిపాలన, ఆయన వ్యవహార శైలి కూడా. అమరావతిపై వేరే అభిప్రాయం ఉండడం తప్పు కాదు, కానీ అది ఎన్నికలకు ముందు ఓ మాట, ఎన్నికల తర్వాత ఓ మాట అనేటట్లుగా ఉండకూడదు. అదే తప్పు. ఎన్నికల ప్రచారంలో కూడా అమరావతిలో నేను ఇల్లు కట్టుకుంటున్నాను, అమరావతిని ఇంతకు మించి డెవలప్ చేస్తామని ప్రచారం చేసినటువంటి వైఎస్ఆర్సీపీ ఆ తర్వాత మాట మార్చడమే ప్రధానంగా చాలామంది జీర్ణించుకోలేకపోయారు. ఎందుకంటే అమరావతి అభివృద్ధిపై వైసీపీ బ్లూ ప్రింట్ను సాక్షి పేపర్లో రెండు పేజీల వైపు పరచడం నిజం కదా? నిజంగా అమరావతి నచ్చకపోతే ఆ బ్లూ ప్రింట్ని ఎందుకు ఇచ్చారు? అమరావతి అక్కడ ఏర్పాటు చేయడం తప్పు అనుకున్నట్లయితే అమరావతిని అభివృద్ధి చేస్తామని మీరెందుకు కమిట్మెంట్ ఇచ్చారు? ఎన్నికలకు ముందే ఆ విషయం ఎందుకు చెప్పలేదు? కేవలం కొన్ని రోజుల్లోనే ఈ మాట ఎందుకు మారింది? ఇవన్నీ జనాలు చూడరా? జగన్మోహన్ రెడ్డి ఏ స్థాయిలో ప్రవర్తించారంటే నాలుగేళ్ల పాటు ఆందోళన చేసినటువంటి అమరావతి రైతులను కనీసం పిలిపించి మాట్లాడలేదు, వాళ్ళ దగ్గరికి ఎవరిని పంపించలేదు. అదే దారిలో సెక్రటేరియట్కు వెళుతూ కనీసం అక్కడ కారు ఆపి వాళ్ళని పలకరించలేదు, ఈ వాళ్ళ బాధ ఏంటి అని ప్రశ్నించలేదు. ఇలా సాగింది ఆయన ధోరణి.
నాలుగోది, మూడు రాజధానుల మోసం. మూడు రాజధానుల మోసం ఏంటంటే అమరావతిని ఆపడానికే మూడు రాజధానులు తెచ్చారని రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి అర్థమైంది. మూడు రాజధానుల విషయంలో జగన్మోహన్ రెడ్డికి చిత్తశుద్ధి లేదు అని మిగతా వాళ్ళందరూ తెలుసుకున్నారు. ఎందుకంటే నిజంగా మూడు రాజధానులు అవసరం, అది అభివృద్ధి కోసమే అనుకుంటే ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టి భూమి కూడా సిద్ధంగా ఉన్నటువంటి, భవనాలన్నీ రెడీగా ఉన్నటువంటి అమరావతి అక్కడ సిద్ధంగా కనిపిస్తుంది. అమరావతిలోనే పరిపాలనా రాజధానిని అమరావతినే పరిపాలనా రాజధానిగా చేసి వైజాగ్నో లేకపోతే కర్నూలునో మిగతా రెండింటిగా మార్చొచ్చు, శాసన రాజధానిగా న్యాయ రాజధానిగా మార్చొచ్చు. కానీ అలా చేయలేదు. పోనీ రాజధానితోనే అభివృద్ధి జరుగుతుంది అనుకుంటే వెనకబడినటువంటి రాయలసీమ ప్రాంతంలో పరిపాలనా రాజధాని పెట్టొచ్చు, వాళ్ళకి పరిపాలనా రాజధాని ఇవ్వలేదు. వైజాగ్లో రాజధాని అన్నప్పుడే ఆయన చిత్తశుద్ధిపై చాలామందికి డౌట్ వచ్చింది, ఎక్కడో తేడా ఉందని తెలిసింది. చివరికి ఆ వైజాగ్ వాళ్ళు కూడా దాన్ని ఆహ్వానించలేదు. వైఎస్ఆర్సీపీ కూడా మూడు రాజధానుల విషయంలో విజయం సాధించలేదు. ఇక ఐదో విషయం విధ్వంసం. నిజం. ఎందుకంటే ఎవరైనా పరిపాలనను నిర్మాణాత్మకంగా ప్రారంభిస్తారు, ఏదైనా గొప్ప పనితో ప్రారంభిస్తారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఒక కూల్చివేతతో మొదలైంది. ఆరు కోట్ల విలువైనటువంటి ప్రజావేదిక ప్రజావేదికను కూల్చడంతో ఆయన పరిపాలన మొదలుపెట్టారు. అది నిజంగా అక్రమ కట్టడం అయితే ఈ ప్రభుత్వం రాష్ట్రంలో మిగతా చోట్ల నదీ తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని కట్టడాలను తొలగించాలి. కానీ ఆ పని చేశారా? ఎక్కడా చేయలేదు. కనీసం అందుకు చిత్తశుద్ధితో అయినా ప్రయత్నించాలి, అలాంటి ప్రయత్నం కూడా చేయలేదు. అదేమీ లేకుండా వేదికను విధ్వంసంతో మొదలుపెట్టి ఆ తర్వాత వ్యవస్థల విధ్వంసం వరకు సాగించారు. సిఐడిని సొంత సైన్యంలో వాడేశారు. అడ్మినిస్ట్రేషన్కి అయితే అర్థం లేకుండా మార్చేశారు. ఇక ఆరోది విద్వేషం. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నవారికి వివేచన, వివేకం రెండూ ఉండాలి. అందరూ మనుషులే, అందరికీ రాగద్వేషాలు ఉంటాయి, ఉండకపోవు. కానీ ఆ పదవిలో ఉన్న వాళ్ళకి వాటిపై కాస్త అదుపు ఉండాలి. జగన్మోహన్ రెడ్డికి ఫలానా కులం నచ్చదు అనేటువంటి భావన కలిగేలా ఆయన పరిపాలన ఉండకూడదు. కానీ ఆయన తీసుకున్నటువంటి కొన్ని చర్యలు, వ్యాఖ్య ఆయన చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు ఆ భావన కలిగేలా చేశాయి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక కులం వాళ్ళకు లబ్ధి జరిగింది అంటూ ఢిల్లీ వెళ్ళి మరీ ఫిర్యాదు చేశారు. అంతకుముందు ఏ రాష్ట్ర స్థాయి నాయకుడు కూడా ఒక విషయాన్ని కులం కోణంలో చూడలేదు, కులంపై ఒక కులం వ్యక్తులకు లబ్ధి జరిగిందని వెళ్ళి ఫిర్యాదు చేయలేదు. అలాగే ఆ తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా కరోనా వ్యాక్సిన్ల విషయంలో ఆ కులం గురించి మాట్లాడారు. అందులో నిజానిజాలు ఏమున్నా సరే రాష్ట్రానికి పెద్దగా ఉన్నటువంటి ఓ వ్యక్తి, ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి నుంచి అలాంటి మాటలు రాకూడదు. జగన్ రెడ్డి మెచ్యూరిటీని ప్రదర్శించలేకపోయారేమో అన్నటువంటి ఒక భావన కలిగింది. ఆయన చేసిన పని ఆ కులం కాని వాళ్ళు కూడా హర్షించలేకపోయారు. ఖచ్చితంగా వాళ్ళని టార్గెట్ చేశారు అని గుర్తించగలిగారు. వైసీపీ ప్రభుత్వానికి ఆ ఉద్దేశం ఉన్నా లేకపోయినా ఆ భావన జనంలోకి వచ్చింది అంటే ఆ భావన రాకుండా పరిపాలించలేకపోయారే అనుకోవాలి. ఈ రాష్ట్రంలో కమ్మ కులం ఉండకూడదన్నదే ఈ ప్రభుత్వ ఉద్దేశం అని ప్రతిపక్ష నేతలు, తెలుగుదేశం నేతలు బహిరంగంగానే మాట్లాడారు. వాళ్ళు ఏం మాట్లాడారో చూడండి.
We are not against any caste and Y S R C P is behaving completely anti Kamma. అంటే ఒక six percent five percent of the population people అందరినీ చంపేస్తారా మీరు?
ఇక నెక్స్ట్ స్వపరిపాలన. స్వపరిపాలన అంటే ఇదేదో తెలంగాణ రాష్ట్రంలో పోరాటం చేసి తమ పరిపాలన, తమ ప్రభుత్వ పరిపాలన తెచ్చుకోవడం లాంటిది కాదు. స్వపరిపాలన అంటే ఇక్కడ సొంత కులం వాళ్ళ పరిపాలన అనేటువంటి ఒక భావన వచ్చింది. అవును, అధికారంలో లేనప్పుడు వేరే వాళ్ళు కులాలకు సంబంధించి వాళ్ళ కులం వాళ్ళతో నింపేశారు అని చెప్పినటువంటి వాళ్ళు, కులపక్షపాతం గురించి మాట్లాడినటువంటి వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వంలో పరిపాలనలో కానీ, పార్టీలో కానీ, నిర్ణయాధికారం తీసుకునే ఒక ఒక కూటమిలో కానీ వీళ్ళందరినీ కూడా ఒక కులం వాళ్ళతో నింపేశారు. ఒక పార్టీకి సంబంధించి రాష్ట్రానికి సామంతుల్లో వెళ్ళినటువంటి విజయసాయి రెడ్డి, పెద్దిరెడ్డి, ఎస్వి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళందరూ కూడా వేరు వేరు ప్రాంతాలకు ఇన్ఛార్జీలుగా నియమించారు. విజయసాయి రెడ్డి, ఎస్ సుబ్బారెడ్డి ఇలాంటి వాళ్ళ నెల్లూరు, ప్రకాశం జిల్లాకు చెందినటువంటి రెడ్లకు ఇక్కడేం పని అని అక్కడ ఉన్నటువంటి ముఖ్యమైన నేతలు, అక్కడ చాలా సీనియర్ నేతలు ఉన్నారు, బొత్స సత్యనారాయణ, ధర్మాన ప్రసాదరావు ఇలాంటి వాళ్ళందరూ ఉన్నారు. మేముండగా అసలు ఇక్కడ రెడ్ల డామినేషనే లేదు, మా ఇక్కడ బీసీలు ఎక్కువ ఉన్నారు, మేముండగా వీళ్ళ డామినేషన్ ఏంటని వాళ్ళు ఇబ్బంది పడినటువంటి పరిస్థితి ఉంది. పార్టీ విషయాన్ని పక్కన పెడితే అసలు జగన్మోహన్ రెడ్డికి ముక్కు చెవులు కళ్ళు అయినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి ఆయన పా ప్రభుత్వంలో పార్టీలో నెంబర్ టూగా ఉన్నారు. పార్టీ నేతలందరూ కూడా ఆ ముగ్గురు రెడ్లు చెప్పినట్లు వినాల్సి వస్తే ఇక మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రభుత్వంలోని ఐఏఎస్లు, ముఖ్యమైనటువంటి అధికారులు వీళ్ళందరూ కూడా, వీళ్లతో పాటు పార్టీ నేతలు కూడా వీళ్ళందరూ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పినట్లు చేయాలి. అక్కడేం వాళ్ళ మాట వినాలి, ఇక్కడ ఏం చెప్పినట్లు చేయాలి. ఇక వీళ్ళు కాకుండా చెవిరెడ్డి, మిథున్ రెడ్డి, అనిల్ రెడ్డి లాంటి వాళ్ళతో ఒక ఆంతరంగిక కోటరీ ఉంది. వాళ్ళు కాకుండా కార్పొరేషన్లు, విశ్వవిద్యాలయాల నామినేటెడ్ పోస్టులు ఇవన్నీ కూడా రెడ్లతో నిండిపోయాయి. ప్రతిపక్షం వాళ్ళైతే కొన్ని వందల మంది, దాదాపు ఐదు వందల మందికి పైగా ముఖ్య పదవుల్లో రెడ్లు ఉన్నారంటూ పేర్లతో సహా జాబితాలు షేర్ చేసినటువంటి, సోషల్ మీడియాలో చేసిన షేర్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అవతలి వాళ్ళ కులం గురించి మాట్లాడేటువంటి జగన్మోహన్ రెడ్డి ఇలాంటి విషయాలు చూసుకోలేదా, పట్టించుకోలేదా? పనిచేస్తే పెంచేస్తారా? నేను డబ్బులు పనిచేస్తున్నాను, బటన్లు నొక్కేస్తున్నాను, నాకు ఓట్లు పెరిగిపోతాయి అనేది అని ఆయన నమ్మకం, జగన్మోహన్ రెడ్డి నమ్మకం. ఇది ఖచ్చితంగా జనాల స్థాయిని తగ్గించడమే, వాళ్ళని బానిస మనస్తత్వంతో చూడడం, వాళ్ళని బానిసలుగా చూడడం. పేదల, మధ్యతరగతుల మధ్యతరగతి వాళ్ళ స్థితిగతులను పెంచడానికి చాలా మంచి పనులు చేశాను, చాలా కొత్త పథకాలు తెచ్చాను ఆయన చెప్పుకున్నారు. అందులో కొంత నిజం లేకపోలేదు, ఆయన పనులు చేశారు. కానీ పని చేస్తే మాత్రమే ఓట్లు వేయరు, పని చేస్తే వేస్తారు. ఆ పని కేవలం బటన్లు నొక్కడం మాత్రమే కాదు, రాష్ట్రానికి ఏదైనా ప్రాజెక్టులు తేవడం, ఉపాధి కల్పించడం, లేదా అడ్మినిస్ట్రేషన్కు సంబంధించినటువంటి టీచర్ పోస్టులను భర్తీ చేయడము, లేకపోతే స్టాండర్డ్స్ పెంచడం. ప్రభుత్వ స్టాండర్డ్స్ పెంచడం అంటే కేవలం కొన్ని పనులు చేయడమే కాదు, అనేక రకాలుగా చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ చేయకుండా నేను బటన్లు మాత్రమే నొక్కుతాను అంటే వాళ్ళు నొక్కుతారు బటన్లు, ఎలక్షన్లో అది చూపించారు. ఇక తొమ్మిదోది పరదాల ప్రైవేట్ లిమిటెడ్. పరదాల ప్రైవేట్ లిమిటెడ్ అంటే ఏంటంటే, ప్రభుత్వం అంటే పబ్లిక్. జగన్మోహన్ రెడ్డి తాను చేసేదంతా పబ్లిక్ కోసమే అంటారు, కానీ పబ్లిక్ను కలవరు. కలవడం కాదు, పబ్లిక్గా తిరగరు. ఏవైనా బహిరంగ సభలు జరిగినప్పుడు తప్ప జగన్ జనంలోకి రారు. జననేత అంటారు కానీ ఆయన జనంలోనే ఉండరు. ఆకాశంలో వెళ్తుంటే నేల మీద చెట్లు కొట్టేస్తారు, కారులో వెళ్తుంటే రోడ్లపైన పరదాలు పెట్టేస్తారు, బారికేడ్లు కట్టేస్తారు. ఇలాంటి పనులన్నీ చేశారు. పోనీ జనాన్ని కలవరు సరే, పోనీ మంత్రులు ఎంపీలు అంటే ఆ ప్రజలకు ప్రజాప్రతినిధులు, వాళ్ళు ప్రతినిధులు. ప్రజలను కలవక ప్రజాప్రతినిధులు కలవక వాళ్ళకు కూడా, ఎందుకంటే వాళ్ళకు డోర్ క్లోజ్ చేసి ఉంచుతారు, అంటే అదొక రకమైనటువంటి పరదా. ఇటు ప్రజలను కలవక ప్రజాప్రతినిధులను కలవక ఆయనకు పబ్లిక్ కనెక్షన్ ఎక్కడుంది ఇంకా? ఇక లాస్ట్ పదోది, హద్దులు దాటినటువంటి విమర్శలు. రాజకీయాల్లో విమర్శలు సహజం, కానీ ఇక్కడ జరిగింది అది కాదు. ఎవరైనా ఏదైనా మాట్లాడితే బూతుల బృందం దాడులు మొదలు పెడుతుంది. అది ఎలా ఉంటుందంటే మంత్రుల స్థాయి నుంచి కింద సోషల్ మీడియా కార్యకర్తల వరకు ఓ వ్యవస్థే ఉంది. అవతల వ్యక్తికి తగ్గట్లుగా వాళ్ళు రియాక్ట్ అవుతుంటారు, అది ఎవరిని వదిలిపెట్టదు. ఇది కాకుండా సిఐడి లాంటి ప్రైవేట్ సైన్యాన్ని వాడుకొని దొరికిన వాళ్ళని దొరికినట్లుగా అరెస్ట్ చేసేవాళ్ళు, లేకుంటే బెదిరించేవాళ్ళు. చిన్న ఫేస్బుక్ పోస్ట్ పెడితే చాలు లాక్కెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. ఇక ముఖ్యమంత్రి అయితే పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి పేరు కూడా ఉచ్చరించకుండా, ఆయన పేరు కూడా ఎత్తకుండా ఆయన భార్యలను కార్లు అంటూ అవమానించారు. Chandrababu భార్య గురించి అసెంబ్లీలోనే ఘోరంగా మాట్లాడించి చివరకు అంత పెద్ద ఆయన్ను ఏడిపించారు. బాడీ షేమింగ్, వ్యక్తిగత హననం అనేవి చాలా ఎక్కువగా చాలా సామాన్యమైనటువంటి విషయాలుగా మార్చేశారు. ఇది ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే జగన్తో విభేదించినందుకు ఆయన సొంత చెల్లి షర్మిలను కూడా దారుణంగా ఘోరంగా అవమానించేలాగా సోషల్ మీడియాలో దారుణమైనటువంటి పోస్టులు పెట్టారు. ఇలాంటి పోస్టులను, మాటలను సామాన్య జనం చూడకుండా ఉంటారా? చూసి వాళ్ళు వ్యతిరేకించకుండా ఉంటారా? అసహించుకోకుండా ఉంటారా? ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయి. ఇవన్నీ ఆయన చేసిన తప్పులు మాత్రమే కాదు, కూటమి కట్టడం, TDP Janasena కలిసి పనిచేయడం, Chandrababu అరెస్టు, ఇంకా చాలా కారణాలు ఉన్నాయి. కానీ నేను ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వైపు జరిగినటువంటి తప్పులు మాత్రమే ప్రస్తావించాలనుకున్నాను. అవి మాత్రమే, అందులో కొన్ని పది మాత్రం ఇక్కడ ప్రస్తావించాను. ఎన్ని మంచి పనులు చేసినా నన్ను ఎందుకు ఓడించారు అని ఆయన బాధపడడంలో అర్థమే లేదు, పైగా ఆశ్చర్యంగా కూడా ఉంది. ఎందుకంటే మంచి పనులు చేస్తే జనం ఎందుకు ఓడిస్తారు అసలు? పైగా కొన్ని పనులు జనం అర్థం చేసుకోలేదేమో, లేకపోతే వాళ్ళు సరిగ్గా జనంలోకి తీసుకెళ్ళలేదేమో అనుకోవడానికి ఇక్కడ వచ్చినటువంటి రిజల్ట్ మార్జినల్గా రాలేదు, లేకపోతే ఏదో కొద్ది మెజారిటీతో ప్రభుత్వం పడిపోలేదు. ప్రభుత్వానికి చెంపపెట్టు లాంటి సమాధానం వచ్చింది, చాచిపెట్టి కొట్టినట్లుగా రిజల్ట్ వచ్చింది. ఆ స్థాయి ఓటమి అంటే పరిపాలనను పూర్తిగా ప్రజలు ఈసడించుకున్నట్లుగా, తిరస్కరించినట్లుగా భావించాలి. దాన్ని గుర్తించకుండా జనాన్ని నిందిస్తే ఉపయోగం ఏంటి జగన్ గారు?